తాతగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి గడ్డం చేయించుకుంటున్నారా ఏంటి? స్పెషల్ గడ్డం. బాగున్నారా? బాగుంది. అన్నగారు ఎలా ఉన్నారు? మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే మన కోనసీమలో ఉన్నాం. కోనసీమలో Mummidivaram అనే ప్లేస్లో ఉన్నాము. మా yanam కి చాలా దగ్గర. నాతో పాటు ఇక్కడ ఇద్దరు కుర్రాళ్ళు ఉన్నారు, మనకి హెల్ప్ చేస్తున్నారు. అంటే డీప్ డీప్గా డెప్ డెప్గా వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు పొట్ట పూజకి వెళ్తున్నాం మేము. Tiffin centre. ఈ టిఫిన్ సెంటర్లో మనం టిఫిన్ తిని బాగా అప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. భోజనాలా? ఓకే అండి. అన్ఫార్చునేట్లీ మాకు బ్రేక్ఫాస్ట్ దొరకలేదు. మేము బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చాం ఇక్కడికి. సో అంటే ఇక్కడ ఓన్లీ మీల్స్ పెడతారంట. ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాం. రోడ్డుని క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎస్పెషల్లీ మన ఇండియాలో. ఎందుకంటే ఎవరు ఎక్కడి నుంచి వస్తారు, ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. ఏమండి ఈయన దగ్గర దోశ మాత్రమే ఉందంట. ఏమండి మసాలా దోశ, మామూలు dosa?
Onion dosa, plain dosa.
Onion dosa, plain dosa. నేనైతే ప్లెయిన్ దోశ తీసుకుంటాను, మీరేం తీసుకుంటారు? అందరూ ఆనియన్ దోశ తీసుకుంటారు, నేను ఒకటే ప్లెయిన్ దోశ తీసుకుంటాను. మన దోశ రెడీ అయ్యేలోగా మనం ఏం చేస్తామంటే ఈ కిరాణా కొట్టు ఆయనతో సొల్లేస్తాం. ఎందుకంటే దుబాయ్లో మనకి మామిడి తాండ్రలు ఉండవు, ఇక్కడే ఉంటాయి. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి డల్డల్గా ఉన్నారేంటి? తెల్లారుజామున ఎనర్జెటిక్గా ఉండాలన్నమాట. ఆ ఎనర్జీని మీకు ప్యాస్ చేస్తాను ఇప్పుడు.
మామిడి సార్, తాటి చెప్ప, ఆతిరేకలు, పూతరేకలు.
పూతరేకులు, బెల్లం పూతరేకులు ఎంతంటే ఇది?
One fifty sir dry fruit.
One fifty. చాలా ఐటమ్స్ ఉన్నాయండి మీ దగ్గర.
లోపల ఉంటే మీరు తీసు.
స్టాక్ ఉంది. ఓ బెల్లం కావాలంటే అండి ఫిఫ్టీ రూపీస్.
బెల్లం కావాలి సార్, బెల్లం. Own made.
Okay, బాదం మిల్క్. టైమింగ్ పరంగా చూసుకున్నట్లయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారంటే నైట్ టెన్ థర్టీ వరకు. అందుకే నీరసంగా ఉన్నట్టున్నారు. Thank you అండి. ఓకే అండి, మన దోశ మన దగ్గరకు వచ్చేసింది. రాలేదు, నేనే లాగేస్తాను. andhra చట్నీ, andhra చట్నీ అండి. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే ఒక ఐటమ్ కొనడానికి వచ్చాం. ఈ ఐటమ్ ఏంటంటే సంత బ్యాగ్. ఏమంటే సంత బ్యాగ్ లేదు మీ దగ్గర, నార్మల్ బ్యాగ్స్ ఉన్నాయండి. యాక్చువల్గా మేము ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే సంతలో అప్పట్లో అమ్మేవారు కదా ప్లాస్టిక్లతో అల్లిన బ్యాగులు, ఆ బ్యాగ్ కోసం వచ్చాం అనమాట. కానీ ఆ బ్యాగ్ లేదంట. ఎందుకని అనుకుంటున్నారా? చాలా త్వరలో మేము సంతకి వెళ్తాం కదా, అందుకు. ఎలా ఉన్నారు అందరూ? సిగ్గండి అందరికీ సిగ్గు. అదిగో సిగ్గుపడిపోయి అందరూ వెళ్ళిపోతున్నారు లోపలికి. సిగ్గుపడకండి.
There is a stairs.
Yes, of course.
Adventure చేద్దాం అనుకున్నాం, అన్ఫార్చునేట్లీ మా ఆవిడ మళ్ళీ గోకుని పడిపోయింది అనుకో.
పశువులంక దాటేసి శ్రీలంక వస్తుంది.
పశువుల వంక దాటేసాం అంటండి. ఇదిగోండి ఈ కుర్రోడి పేరు ప్రసాద్ అండి. పెళ్లి కాని ప్రసాద్ అని అనుకోవచ్చు మీరు, పర్లేదు, ఎందుకంటే పెళ్లి కాలేదు కాబట్టి. అంతేకాకుండా మనోడికి సిగ్గు ఎక్కువ. సిగ్గు అంటే మామూలు సిగ్గు కాదు, చాలా సిగ్గు అనమాట. వలసలు తిప్ప ఏమండి ఈ ఏరియా పేరు వలసలు తిప్పంటండి. తాతగారు ఎలా ఉన్నారు? తాతగారు కాదు, అన్నయ్య గారు. అన్నయ్య గారు మళ్ళీ బాధపడతారు. ఇంతకీ మా ప్రాజెక్ట్ వర్క్ ఏంటంటే ఇప్పుడు కిందకి వెళ్ళాలన్నమాట. కింద మా ఆవిడ ఏదో చూసింది, అక్కడికి వెళ్దాం వెళ్దాం అంటుంది. వెళ్ళి చూద్దాం. అనుకోలేదు కానీ ఎండ కొడుతుందండి, జిల్ జిల్ అంటుంది. కుక్కలు కుక్కలే కుక్కలు. Oh look at this, so nice. ఏంటి మొక్కలు? బెండకాయ అంటండి. ఓ there is okra. మా ఆవిడకి బెండకాయ చెట్లు అంటే మొక్కలు ఎప్పుడు చూడలేదు, చెట్టు అంటే. ఆవంటే మా ఆవిడకి భయం. ఇది రెస్ట్ ప్లేస్ అండి, ఆవులకి లేదా మనుషులకు కూడా. ఎవరికైనా కావాలంటే. ఏంట్రో ఎవరు ఆడిని అలా కట్టేశారు పాపం, కట్టేయలేదు, బందీలా పెట్టేశారనమాట పాపం.
Oh,
ఎందుకు ఓ ఆవేశం ఎక్కువ.
Morning.
Good morning అంటే
Yeah. What's this in English?
Brinjal.
అండి. ఎంత పీస్ఫుల్గా ఉందంటే చల్లగా కూడా ఉంది విలేజ్ అంటే మరి.
This is a cow or a goat?
It's a buffalo.
Oh.
Hello. వాళ్ళ అమ్మగారు అక్కడ ఉన్నారు, మళ్ళీ కా కోప్పడతారు. ఆవు పిల్ల ఎండలో ఉంటూ నల్లగా అయిపోయింది అన్నాను మా ఆవిడకి. తెలియదు కదా, ఎలాగైనా కవర్ చేసేయచ్చు. అత్తగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అండి. సో ఇప్పుడు మీరు అనుకుంటారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారని, నేను అనుకున్నట్లు. అయితే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఫ్లడ్ వచ్చినప్పుడు అంట, అంటే వర్షాకాలంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ విలేజ్ అంతా సింక్ అయిపోతుంది. అందుకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్కి పనిచేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మొత్తం బార్డర్ లైన్ టైప్లో వేసేస్తున్నారు మట్టితోని. టైమింగ్ పరంగా చూసుకున్నట్లయితే మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తారు, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా అవగొట్టేసుకుంటారు. ఆ తర్వాత ఇంక వర్క్ చేయరు. వీళ్ళకి టూ హండ్రెడ్ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ సెవెన్ రూపీస్ వరకు వేస్తారు. ఏజ్ పరంగా చూసుకున్నట్లయితే youngest age eighteen years old, oldest age sixty plus అంట. హార్డ్ వర్కింగ్ పీపుల్ అండి విలేజర్స్, మనలా కాదు సిక్స్టీకి రిటైర్మెంట్ అనుకుంటారు.
هذوما الناس.
అందరూ ఒకసారి కెమెరాకి హాయ్ చెప్పండి. Ready, one two three. అది ఆయన ముద్దులు కూడా పెడుతున్నారండి. అయితే అందరూ ముద్దులు ఏంటండి ఒకసారి, వన్ టూ త్రీ. ఈ ముద్దులన్నీ మీకే. బాయ్. చూడండి విలేజర్స్ ఎంత మంచోళ్ళు. బోర్ అండి బోర్. నైస్, తాగలేదు.
Ah, can you use? Is it clean water? Thank you so much. Yeah.
And then he told to us,
ఇదిగోండి, ఈయన మాకు ఇక్కడ వరకు తీసుకొచ్చి బొండాలు కట్ చేసి మరీ ఇచ్చారు. కట్ చేసా? తాతయ్య గారు ఎలా ఉన్నారు? తాతయ్య గారు చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నారనమాట. తాతయ్య గారు మీ పేరేంటి?
అలాగే బాబు. నాగేశ్వరరావు.
నాగేశ్వరం. ఎంత మంచి పేరు.
Lagunara!
సొంతంగా కట్టానండి నేను.
మీరు సొంతంగా కట్టారా? ఓ ఓ అంతే, ఇంకా ఈజీగా అటుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా.
మధ్యలో పట్టుకుపోయి
ఓ నైస్. తాతయ్య గారు చాలా టాలెంటెడ్ అనమాట. తాతయ్య గారు చేశారు ఇది, సొంతంగా చేశారండి.
సొంతంగా కట్టాను.
ఎంత టైం పట్టింది చేయడానికి?
ఒక గంట పడుతుంది అంతే.
అంతేనా? గంట పట్టిందంటండి తాతయ్య గారు చేశారంటే. One hour it took for him to make.
Ah, made with fire.
మా అల్లుడండి, అల్లుడండి నా పెద్ద పిల్లని చేశానండి.
మీ అల్లుడా? ఆయన అల్లుడు గారంట. ఓకే, మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడే
దగ్గరేనా? అంటే మీరు సాయంత్రం అట్లా అక్కడికి వెళ్ళిపోతారు అనమాట.
ఇంటికి
ఓన్లీ పొద్దున ఇక్కడ ఉంటారు, సాయంత్రం అక్కడికి వెళ్ళిపోతారు. మీ ఆవిడ గారు అక్కడే ఉన్నారా? ఓ సారీ.
ఒక కొడుకు, ముగ్గురు ఆడవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు కొడుకు.
ముఖానికి ఏం రాస్తారేంటి, మంచి కలగా ఉంది.
ఏ అసలు అలాంటిది ఏం లేదు.
క్రీములు గీములు ఏమైనా రాస్తారా? ఎనీ షైనీగా ఉన్నారు చూడండి. న్యాచురల్ బ్యూటీ అండి తాతయ్య గారు, న్యాచురల్ బ్యూటీ అనమాట.
ఏంటో తిని తింటాం కదా, తిరగటం, ఎక్కడ చిన్న పని కూడా ఉండదండి. మా అల్లుడు ఏం చెప్పడండి.
ఓ మంచి మంచి అల్లుడు చూసారా, ధర్మరాజు అంటండి.
ధర్మరాజు అండి మా అల్లుడు, ధర్మరాజు అండి, ధర్మరాజు భాష.
ఓకే నైస్. మీ ఏజ్ ఎంత ఉంటుందండి? మీ వయసు?
ఎనభై ఎనిమిది అండి.
ఎనభై ఎనిమిది.
యాభై మూడు గోదావరి, యాభై మూడు గోదావరి పుట్టేసాను నేను.
యాభై మూడు గోదావరికి మీరు ఆల్రెడీ పుట్టేశారు.
పది రోజులు పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు అప్పటికి. ఎనభై సంవత్సరాలు పైన అంటండి. కానీ చూడడానికి తాతగారు ఎలా ఉన్నారంటే కుర్రోళ్ళ ఉన్నారండి ఇప్పుడు కూడాని. తాతయ్య గారు స్మైల్ చూసారా? తాతయ్య గారు ఏం తాగుతారు?
ఏమవుతుంది మీరు పుచ్చుకోండి, మీరు తీసుకోండి, మీరు
అయ్యో అలాగే అలా ఎలా కుదురుతుంది? జ్యూస్లు ఏమైనా ఉన్నాయా?
ఉండే సార్ ఇక్కడ.
ఉండవా? మాజా లాంటివి ఇవ్వండి.
Mother.
మజా మజా ఉంటుంది.
స్వీట్ తాగొచ్చు కదా తాతయ్య గారు? నేరుగా వచ్చండి ఇలా. తాతయ్య గారు ఏమైనా తీసుకోండి, ఏమైనా తీసుకోండి. బఠానీలు అన్నా చిప్స్ అన్నా ఏదో ఏం తీసుకోరా?
ఏం
ఎందుకు? భోజనం టైమా? ఏంటి ఏంటి వంట ఇప్పుడు?
మా అమ్మ, మా అమ్మ
మీ అమ్మాయి ఉండరా? ఏంటి స్పెషల్ ఈరోజు?
చేప.
చేప. అందుకే ఏం తింటలేదు తాతయ్య గారు, చేపల కూర అంటండి. చేపలు. తాతయ్య గారికి ప్రేమ చూడండి. Thanks అండి, thanks.
Okay, this one. This. Thank you so much. Nice to see you. Back one day for you.
Okay తాతయ్య గారు, మళ్ళీ కలుద్దాం.
అలాగే.
Nice, bye
Bye.
Bye అండి, బాయ్. ఏంటి చాలా ఐటమ్స్ పప్పలే పప్పలు, ఇంకా బండి నిండా పప్పలే. బండి వేసుకుని వెళ్ళిపోతే ఏం చేస్తారండి? బార్డర్ దాటుతారంట. ఓకే అండి, ఓకే అండి. మన ప్రసాద్ గారు మాకు ఒక మిస్టీరియస్ ప్లేస్ తీసుకొచ్చారు. చూడండి అసలు ఏం జరిగింది ఇక్కడ.
ప్రజెంట్
గేదెలను కప్పెడుతున్నారా కడుతున్నారా? కడుతున్నారు. ఇదిగో తన తెలుగు కంటే నా తెలుగే మేలు అనుకుంటా. చూడండి ఇల్లు భలే ఉందండి. హండ్రెడ్ ప్లేస్ అంటండి.
Haunted place.
ఓ door చూడండి బాగుంది. ఓ చేతబడులు చేసేవారా ఏంటి ఇక్కడ? వావ్, ఏ పాములు ఏమైనా ఉన్నాయనుకో ఇక్కడ బుస్సుమంటాయి అనమాట. Be careful, come.
Maybe it will fall down on my head.
It will not, it's still fine. పడిపోద్దండి. ఇంకా ఇల్లుని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎవరిల్లు ఏంటో మరి వదిలేశారు. ఇప్పుడు గేదెలు పాకలా తయారైంది. కిచెన్ ఉంది అక్కడ,
Yeah, you mean?
Yeah.
Ah,
Konaseema. You can call this Konaseema. Konaseema is uh, Konaseema is famous for coconut and agricultural food.
Konaseema.
Mini cat.
Washing machine ఉందండి.
We call it mini Kerala, you said.
ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. అసలు కిచెన్ ఎలా ఉంటుంది ఎక్స్ప్లోర్ చేద్దాం.
Kitchen.
ఏముంటాయి ఏంటో మరి, పాములు ఉంటాయేమో అని భయం వేస్తుంది. Wow, look at the view.
Night ghost will cook.
Yeah, రాత్రులు దయ్యాలు ఏదో వంట చేసుకుంటే అంట. ఇదిగో ఇక్కడ బిందు ఉంది. నిజంగానే ఎవరో వంట చేసుకునేవారు అనుకుంటా. ఇదిగో ఏదేదో కాల్చారు ఇక్కడ. పాత వాషింగ్ మిషన్ అండి, ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. చిన్న రూమ్ ఉంది, ఏమంటుందో చూద్దాం. వావ్, దయ్యాలు ఇక్కడ బ్రష్ చేసుకునే అనుకుంటా. అదిగో బ్రష్లు, నాలుగు బద్ద కూడా ఉంది ఇక్కడ. నాలుగు బద్ద అంటారా అండి. మన ప్రసాద్ గారికి ఏదో దొరికింది. ఏంటండి, ఏం దొరికింది మీకు? ఏం తీసుకొచ్చారు?
ఇది డియర్ యొక్క స్కెల్టన్ అండి. ఇది
జింక స్కెలిటన్ అంటే. మనోడి ఇంగ్లీష్, నేను తెలుగులో మాట్లాడుతున్నా మనోడు ఇంగ్లీష్ అనమాట. డీర్ అంట, డీర్ కదండి, జింక అండి. జింక పుర్రి అనమాట. జింక పుర్రి మనోడికి దొరికింది. పుర్రి అంటే తెలుసా? స్కల్. అయ్యో, తెలుగు నేర్పాల్సి వస్తుందండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చి, లోపల నుంచా? ఎవరో ఇక్కడ ఏం చేసేవారో తెలియదు కానీ జింకలు ఆ కొమ్ములు బోల్డ్ ఉన్నాయండి. భయం వేస్తుంది. ఇక్కడికి కానీ వచ్చిన వచ్చాను కదా, ఏ పాములు ఉంటాయి ఏంటో మరి. అయికో ఎదరు కూడా బోల్డ్ ఉన్నాయి. స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట, పాములు ఉంటాయని. ఎవరో ఇక్కడ పెట్టారు. ఇక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయండి. ప్లేస్ మాత్రం కేక. మీరు కానీ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే చేయండి, కేకలా ఉంటుంది. లొకేషన్ మాత్రం చెప్పను, మళ్ళీ అందరూ వచ్చి టూరిస్టుల లాగా దీన్ని ధ్వంసం చేసేస్తారు. ప్రసాద్ గారు ఏం చేస్తున్నారండి?
వాటర్ తీసింది.
వాటర్ తీస్తున్నారంటండి. ఆ నీళ్ళు చాలు మనకి.
Ah, there is a small one.
అబ్బా నీళ్ళు చల్లగా ఉన్నాయి, బాగున్నాయి, సమ్మ సమ్మగా ఉందన్నమాట. అబ్బా అబ్బా మొహం కూడా కడిగేసుకున్నాను అనుకో.
లోపల చల్లగా ఉండదు అన్న. అయ్యో వాటర్
నీళ్ళేంటి ఉప్పుగా ఉప్పుగా ఉన్నాయనుకుంటున్నాను, ఇంతకీ నా చెమట అనమాట.
ఇంకేమంటే అన్న water.
They don't come.
ఉప్పుగా ఉన్నాయా?
Who's that fellow?
చెమట కాదండి, ఉప్పుగా ఉన్నాయంట నీళ్ళు.
There is someone. I would say like uh, now guys are me. Listen, listen. Let me know that you're going. It's supposed to fall down.
అండి ఇప్పుడు షాపింగ్ టైం అనమాట. షాపింగ్ అంటే షాపింగ్ ఏం కాదు, వెజిటేబుల్ కొనడానికి వచ్చాము.
Hello.
అమ్మగారు వెజిటేబుల్ కొని తీసుకురమ్మన్నారు. పెద్ద టాస్క్ అనమాట.
Now we're gonna buy some vegetables.
కావాల్సింది ఏంటి?
ఉల్లిపాయలు, బంగాళదుంపలు కావాలి, దొండకాయలు కావాలి. ఇది వద్దు, అస్సలే వద్దు, దూరంగా ఉండాలి దీంతో.
క్యాప్సికమ్,
ఇది కూడా వద్దు మనకి. బొబ్బసకాయ కొంచెం తీసుకోవచ్చు. బొబ్బసకాయ ఏంటిది? గుమ్మడికాయ, సారీ గుమ్మడికాయ మనం చిన్నది తీసుకుందాం కొంచెం.
Ah, potato, we'll take one kilo as well.
ఇంకేమున్నాయి?
Be careful.
బంగాళదుంప గురించి నా అలవాటుపోతున్నాను.
You can choose your potato, guys.
కూరగాయల పరంగా చూసుకున్నట్లయితే నాకు బంగాళదుంపలు చాలా ఇష్టం. మళ్ళీ అనుకుంటారు మీరు నేను చెప్తున్నాను ఏంటని, జస్ట్ మీ నాలెడ్జ్ కోసం. నాకు బంగాళదుంపలు, కాకరకాయలు ఇష్టం అండి, దొండకాయలు, బెండకాయలు అన్నీ ఇష్టం. ఏ బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయలు, ఆనపకాయలు ఇటువంటివి మనకి ఎక్కువ అండి. గ్రీన్ లీవ్స్ ఏమన్నా కూడా కుమ్ముకుని తినేస్తాను అనమాట.
What?
This is Telugu దొండకాయ.
తెలుగు కుకుంబర్. మా ఆవిడ దొండకాయలు ఏంటా అని అడుగుతుంది. దొండకాయలు ఇప్పుడు ఏంటంటే నేను ఎలా చెప్పను, అందుకు తెలుగు కుకుంబర్ అన్నాను. ఎందుకంటే కుకుంబర్ కూడా అలాగే, అంటే కుకుంబర్ని తెలుగులో ఏమంటారు?
దొండకాయ.
దొండకాయ. వీడికి తెలుగు రాదండి, వీడికి అసలు రాదు. ఎలా అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఒకసారి గట్టిగా హాయ్ చెప్పండి. అందరూ అందరూ సిగ్గుపడుతున్నారండి. ఎవరు కుకుంబర్ని తెలుగులో ఏదో అంటారు.
ఇవి గాడ్ another name of ఇవి గాడ్. మరి ఇంగ్లీష్ ఇంగ్లీష్ తెలుగులో దొండకాయ.
తెలుగులోని తెలుగులోని దొండకాయ కాదు, కుకుంబర్.
దొండకాయ కాదు,
కుకుంబర్ని ఏమంటారు తెలుగులో? అక్కయ్య గారు కుకుంబర్ని తెలుగులో ఏమంటారు? కీర దోశ. అది ఆయన తెలుసు, మీకు ఎవరికి తెలీదు, అక్కగారికి కూడా తెలీదు. మీ ఫ్రెండా?
నా కోసం వచ్చింది.
నేను తీసుకెళ్ళడానికి వచ్చిందా? ఓకే ఓకే, ఎవరు అనుకున్నాను. ఆవేస్తుంది తెలుగు కుర్రోళ్ళు కానీ తెలుగు అసలు రాదండి.
వీడికాయ.
నేనే మేలేమో దుబాయ్లో పుట్టినా కూడా స్పష్టమైన తెలుగు మాట్లాడుతున్నాను. అలా ఉన్నారండి మన జనరేషన్. మన జనరేషన్ కాదు, వాళ్ళ జనరేషన్. మేము ఇంకా పెద్దోళ్ళు కదా. అవి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండవు. ఏమంటారు దాన్ని?
మంచిదాన్ని.
బీరకాయలు.
ఏది అదే
అనే నీకు బీరకాయలు ఇష్టమా? తింటావా? ఎందు నువ్వు తింటావా?
అది హెల్త్ అన్నది, హెల్త్ ఎక్కువ అది.
ఎవరు తింటారండి బీరకాయలు? మా అమ్మ బీరకాయ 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 తెగ వండుతుంది. వారానికి మూడు రోజులు పప్పు ఉంటుంది. ఆ పప్పులో వేరియేషన్స్ ఉంటాయి అనమాట. ఆ వేరియేషన్ ఎలా ఉంటాయంటే బీరకాయ పప్పు ఉంటుంది, దొండకాయ పప్పు ఉంటుంది, ఏదేదో రకరకాలైన పప్పులు ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day అది పప్పే. అంటే మరి తెలుగులో మాట్లాడుతున్నంటే తెలుగు కాకపోతే మరి బంగాళ నడుతున్నా.
Potato, potato, potato. Such a lot.
యూట్యూబ్లో ఫోన్ ఉందా?
ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Arabic Ammayi Andhra. ఓ నువ్వే చేస్తున్నావా? మా కుర్రోళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు. అక్కయ్య గారు ఎలా ఉన్నారు? అక్కయ్య గారు కాదు చెల్లి, ఎందుకంటే పెద్దోడు నేను, అక్కయ్య గారు అంట.
Wow.